అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. నా పేరు డి హసీనాబి, ఎస్జిటి టీచర్, కర్నూలు నుంచి వచ్చాను. ఇక్కడ పాట నేను విజ్ఞానంతోనే వికసించు జగత్తు పాడాలనుకున్నాను, కానీ మూఢనమ్మకాలను పారదోలాలి అనే విషయం మన టాపిక్ కాబట్టి ఒక సాంగ్, రచన కీర్తిశేషులు విజయ్ కుమార్ సార్ రాశారు, వనపర్తి. అందరిలోన మూఢాచారాలు అధికంగున్నాయి అన్నయ్యో, అరే అందరిలోన మూఢాచారాలు అధికంగున్నాయి అన్నయ్యో, అందరు చదవాలన్నా అంతం చేయాలన్నా, అందరు చదవాలన్నా అంతం చేయాలన్నా, అరే అందరిలోన మూఢాచారాలు అధికంగున్నాయి అన్నయ్యో, అందరు చదవాలన్నా అంతం చేయాలన్నా, అరే తుమ్మిన దగ్గిన తుమ్మిన దగ్గిన తమ పని మాని నెమ్మదిగా ఇంటికెళ్తారు. తుమ్మిన నష్టం లేదు, దగ్గిన కష్టం రాదు. తుమ్మిన నష్టం లేదు, దగ్గిన కష్టం రాదు. అరే చాకలి మంగలి ఎదురుగా వస్తే శని అని వెనుకకు వెళ్తారు. చాకలి మంగలి ఎదురుగా వస్తే శని అని వెనుకకు వెళ్తారు. అరే చాకలి రేవుకు వెళ్ళొద్దా, మంగలి సవరం చేయొద్దా? చాకలి రేవుకు వెళ్ళొద్దా, మంగలి సవరం చేయొద్దా? అరే ముత్తైదువులు ఎదురుగా వస్తే మురియుతు ముందుకు వెళతారు. ముత్తైదువులు ఎదురుగా వస్తే మురియుతు ముందుకు వెళ్తారు. విధవలు విధవలు ఎదురైతే ఏముంది, గొడవలు వచ్చేదేముంది? విధవలు ఎదురైతేనేముంది, గొడవలు జరిగేదేముంది? అరే అందరిలోన మూఢాచారాలు అధికంగున్నాయి అన్నయ్యో, అందరు చదవాలన్నా అంతం చేయాలన్నా, అందరు చదవాలన్నా అంతం చేయాలన్నా, అరే దయ్యం భూతం పట్టిందని తానే వదలగొడతారు. దయ్యం పట్టిందే నిజమా, డాక్టర్ చెప్పిందే నిజమా? దయ్యం పట్టిందే నిజమా, డాక్టర్ చెప్పిందే నిజమా? పిల్లలకేమో జబ్బులు వస్తే తల్లులు వాతలు పెడతారు. పిల్లలకేమో జబ్బులు వస్తే తల్లులు వాతలు పెడతారు. పిల్లలు కన్నే మూస్తారు, తల్లులు గొల్లుమంటారు. పిల్లలు కన్నే మూస్తారు, తల్లులు గొల్లుమంటారు. అందరిలోన అందరిలోన మూఢాచారాలు అధికంగా ఉన్నాయి అన్నయ్యో, అందరు చదవాలి.
అంతం చేయాలన్నా. అరే, గ్రామాల్లో ఆడపిల్లలకు చదువులెందుకని ఇంట్లో కూర్చోమంటారు. ఇంటికి ఇల్లాలే అందం, ఆమెకు చదివే ఆభరణం. ఇంటికి ఇల్లాలే అందం, ఆమెకు చదివే ఆభరణం. అందరిలోన అందరిలోన మూఢాచారాలు అధికంగా ఉన్నాయి అన్నయ్యో. అందరు చదవాలన్నా, అంతం చేయాలన్నా. ఒక చిన్న సాంగ్ ఒకటి నేను యాజ్ ఎ టీచర్గా. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. ప్రకృతిలో అణువణువు పసిపిల్లల అమ్మఒడి, ప్రకృతిలో అణువణువు పసిపిల్లల అమ్మఒడి. ఆ ప్రేమను పెంచాలి పిల్లలకు చదువుల బడి, ఆ ప్రేమను పంచాలి పిల్లలకు చదువుల బడి. Thank you అనండి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.